నేను సాంగ్స్
పవర్ స్టార్ గారి ఫ్యాన్స్ అన్నారు కాబట్టి పవర్ స్టార్ గారి సాంగ్ ఒకటి పాడండి.
అవును.
హరిహర వీరమల్లు సక్సెస్ అయింది కాబట్టి సెలబ్రేషన్ సాంగ్ అనమాట ఇప్పుడు.
అమ్మా! నా గొంతుతో అసలు సాంగ్స్ అంటే అసలు ఇంటర్వ్యూ చూసినోళ్ళు మీ ఛానెల్ బ్లాక్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. అవసరమా చెప్పండి? లేదా వైరల్ చేసేస్తారు. అమ్మో! వద్దొద్దు. నేను మాట్లాడడానికి నా వాయిస్ ఎలా పడితే అలా ఉంటది సాంగ్.
అంటే గోదావరి స్లాంగ్ లో ఏదైనా డైలాగ్ చెప్తారా?
కూలెక్కలేదా ఇంకా వాటరు?
కాదు, గోదావరి అనేటప్పుడు అదొక డైలాగ్ చెప్తారు మీరు.
అలా అని కాదు. అదే కదా మంచిగా పాపులర్ అయిన డైలాగ్.
అవును. అవును.
ఇంకా చాలా ఉన్నాయి. మీరు ఏదో చెప్పండి, అప్పుడు నేను చెప్తా డైలాగ్.
పోనీ నేను ఒక సిచ్యువేషన్ చెప్తాను, చెప్తారా?
హ్మ్. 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 ఓకే.
మీరు అలా చెప్తారా?
డన్.
లైక్ ఇప్పుడు మీరు ఆత్రేయపురం వెళ్ళారు, మీకు దగ్గర అది ఆత్రేయపురం వెళ్ళారు, అక్కడ పూతరేకులు చేయించుకుంటున్నారు.
ఓకే. హ్మ్. <chuckles> ఓకే.
ఓకేనా? అవి ఎలా అంటే మీరు వాళ్ళతో కన్వర్జేషన్ ఎలా ఉండాలంటే ఆ స్లాంగ్ లోనే ఉండాలి, మీ స్లాంగ్ లోనే.
హ్మ్. ఓకే.
అక్కడ రకరకాల పూతరేకులు చేస్తారు.
హ్మ్. హ్మ్.
మీకు ఇష్టమైన పూతరేకులు ఎలా చేయించుకుంటారు ఏంటో చెప్పండి. అంటే ఏమేమి ఎక్స్ట్రా వేయించుకోవడం ఎలా ఉంటది కదా అలా.
<chuckles> ఆ! <chuckles> అయ్యో రామా! <chuckles> ఆ!
నేను ఇప్పుడు పూతరేకులు చేస్తున్నాను, నేను చేస్తున్నా.
ఆ! మీరు చేస్తున్నారంటారా ఇప్పుడు? ఆ! బాబాయ్ గారు పూతరేకులు చేయడానికి ఎంతసేపు పడుతది?
ఎవరు బాబాయ్ గారు?
మిమ్మల్ని ఊహించుకోమన్నారు. మరి మా గోదావరి సైడ్ మేము అందరినీ పేర్లు పెట్టి పిలవం కదా, మేము మొత్తం రిలేషన్స్ ఏర్పరచుకుంటాం కదా మరి, అందుకే బాబాయ్ గారు అన్నారు.
అవును, బాబాయ్ గారు అంటే ఓకే అయితే, ఓకే అయితే బాబాయ్ గారు.
నేను లీనమయ్యాను, మీరు లీనమవ్వాలి, మధ్యలో ఇలా డిస్టర్బ్ చేస్తే ఎలాగా?
ఓకే, ఇప్పుడు కొండ దగ్గర కూర్చున్నాను నేను.
మీరు నవ్వకూడదు, మీరు చాలా కాన్సన్ట్రేటెడ్ గా వేయాలి.
ఓకే,
బాబాయ్ గారు ఎంతసేపు పడుతుంది పూతరేకులు అయ్యేసరికి?
ఏం కావాలమ్మా నీకు?
నాకు మంచిగా నెయ్యేసి ఎక్కువ జీడిపప్పులు, బాదం పప్పులు, ఆ పిస్తా పప్పులు కూడా కొంచెం తగిలిచ్చి కొంచెం మంచిగా నెయ్యి ఇంకా ఎక్కువ వేయండి, పక్కన గిన్నెలో అంత ఉంటేనే.
ఓకే. ఎందుకమ్మా ఇంత నెయ్యి వేసుకుంటే లావు అయిపోతారా?
మన గోదావరిలో అంటే కొంచెం బుజ్జిగానే ఉండాలి బాబాయ్ గారు. మీరు చెయ్యండి, ఒక 2 కేజీలు కట్టండి పార్సల్ ఇంటికి.
అలాగే కానీ ఇంకా మన దగ్గర చాలా రకాలు ఉన్నాయి, ఒకసారి చూస్తామా?
చూపించండి, ఏమున్నాయి ఇంకా?
ఇంకా ఐస్ క్రీమ్ ఉన్నాయి, చాక్లెట్ ఉన్నాయి, పూతరేకులు ఉన్నాయి, కారపొడి కూడా ఉన్నాయి, బాగుంటాయి.
అవన్నీ ఎందుకు? అవన్నీ ఎందుకు బాబాయ్ గారు, పూతరేకులు కట్టండి తీతీగా. చాలు చాలు.
నాకు బాబాయ్ గారు డైజెషన్ చేసుకోలేకపోతున్నారు.
కానీ మీరు కూడా బాగానే మాట్లాడుతున్నారే మా స్లాంగ్ లో.
నేను గోదావరి కాబట్టి, అది ఏలూరు నాది. నాది వెస్ట్ గోదావరి, మీది east Godavari.
ఓ Okay okay, Godavari common అంటారు. Done done done.
Godavari కాబట్టి
అదే అనుకుంటున్నా, ఏంటి అంత అచ్చ ఆ స్లాంగ్ లో మాట్లాడుతున్నారు అని చెప్పేసి అనుకున్నా.
నేను మామూలుగా ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం మారిందండి, లేదంటే నాది కూడా అలాగే ఉంది.
నాది మారదు, లైక్ ప్రాపర్ నా ఆపోజిట్ లో ఉన్నది కూడా గోదావరి. మేము మామూలు కూర్చున్నాం ఫ్రీగా మాట్లాడుకుంటున్నాం అంటే నా అసలైన స్లాంగ్ వచ్చేస్తుంది బయటికి.
మీరు అలాగే అంటున్నారు, నాకు ఎవరైనా ఫోన్ చేశారంటే అక్కడి నుంచి ఫోన్ వచ్చింది అనుకంటే నా స్లాంగ్ ఆటోమేటిక్‌గా.
ఆ అదే అన్నా, మనం మాట్లాడుతున్న వ్యక్తి అటు సైడ్ పర్సన్ అంటే ఆటోమేటిక్‌గా స్లాంగ్ వచ్చేస్తది.
నాకు బెస్ట్ ఇన్సిడెన్స్ ఏంటంటే, ఒకసారి మా ఫ్రెండు అక్కడుండి ఫోను చేసాడు.
హ్మ్.
ఇక్కడ పర్సన్ తను. ఇక్కడ పర్సన్ అక్కడికెళ్లారు.
హ్మ్.
అక్కడ ఏదో ఒక టెంపుల్‌కెళ్ళినప్పుడు ఫోను చేస్తే అక్కడ పర్సన్‌తో టెంపుల్‌కి లోపలికి వెళ్ళడానికి ఇట్లా మాట్లాడుతున్నప్పుడు నేనేం చేశానంటే వీడు చెప్పమన్నాడు.
హ్మ్.
ఒకసారి నువ్వు చెప్పురా ఇట్లా అది ఇది అని చెప్పి అనేటప్పటికి నేను ఫోను తీసుకున్నా.
హ్మ్.
అక్కడ పర్సన్ ఏంటంటే ప్యూర్ గోదావరి వాళ్ళు.
ఓకే.
అయితేటప్పటికి నేను ఫోన్‌లో పెట్టుకొని "ఆ! అన్నయ్య ఇంకా రాలేదన్నయ్య, వచ్చారు మా వాళ్ళు వచ్చారు చూడండి అన్న ఒకసారి" అని చెప్పి నేను మాట్లాడుతున్నా.
<laughs> ఆ!
మాట్లాడుతుంటే ఆడంటాడు, అరే ఇప్పుడు నేను కూడా అలాగే మాట్లాడాలి ఇప్పుడు ఆయనతో, లేదంటే నవ్వడంటాడు ఇప్పుడు నన్ను అని చెప్పని అన్నాడు.
<laughs> అయ్యో! <laughs> అవునవునవును.
నేను అన్నయ్య ఇక్కడే ఉన్నా అన్నయ్య, మన గోపురం దగ్గర ఉన్నా అన్న, తూర్పు గోపురం దగ్గర చూడండి అన్న ఒకసారి అని చెప్పి నేను అన్నా.
అవును. <laughs> ఆ!
అంటుంటే అరే నేను కూడా అలాగే చెప్పాలి ఇప్పుడు తూర్పు గోపురం దగ్గర అంటాడు.
<laughs> అయ్యో!
అలాగే అసలు నాకు భలే నవ్వు వచ్చింది.
చాలా ఫన్ ఉంటది. అవును. అండ్ వేరే ప్లేసెస్‌కెళ్ళి మనం నార్మల్ మన స్లాంగ్ మాట్లాడితే వాళ్ళు గుర్తుపడతారు.
అవును. అవును.
మీది గోదావరా అండి, మీది కాకినాడ.
అవును.
నాదైతే మెయిన్ ఎక్కువ గుర్తుపట్టేస్తారు. మీరు కాకినాడ అండి అనేస్తారు వెంటనే.
హ్మ్. అవును.
హ్మ్.
సూపర్ అండి. సూపర్. రైట్. ఇప్పుడు ఈ సినిమా గురించి వచ్చేటప్పటికి సాంగ్స్ అనేవి చాలా అంటే చాలా హిట్ అయినాయి.
అవునవును.
ఇప్పుడు రిలీజ్ చేసిన జాతీయం సాంగ్ గాని, లైక్ అయ్యో ఏమిరా జీవితం అయితే ఇక అసలు ఘోరంగా వైరల్ అయితుందది.
హ్మ్. అయ్యో ఏమిరా జీవితం టైటిల్ సాంగ్. చాలా వైరల్ అయిపోయింది. అవును.
అవుతుంది. అండ్ టైటిల్ సాంగ్ కూడా చాలా బావుంది.
హ్మ్.
ఇప్పుడిక్కడ bakasura restaurant కాబట్టి ఫుడ్ గురించి మాట్లాడుకుంటే, పైగా గోదావరి కాబట్టి మీరు, మీకిష్టమైన ఫుడ్ ఏంటి?
హ్మ్. హ్మ్. ఓకే. <chuckles> హ్మ్. నాకు ప్రాపర్ నాన్ వెజిటేరియనే. కానీ నేను వెజ్ ఫుడ్ చాలా ఇష్టంగా తింటా.
హ్మ్. హ్మ్.
పప్పు, ఆవకాయ అంటే ఏమో అండి నాకలాగా <chuckles> చాలా ఇష్టం వెజ్ అంటే.
అదేంటి అలాగా? అయ్యో! చేపల పై మీరు కాకినాడ అనేటప్పటికి మన సీ ఫుడ్ బోర్డునా?
రొయ్యలు, చేపలు ఉంటాయి గానీ నాకెందుకో నాకు వెజ్ అంటే చాలా ఎక్కువ ఇష్టం.
సీ ఫుడ్ బోర్డ్ ఉంటది కదా!
అంటే చాలా ఇష్టంగా తృప్తిగా తినేది వెజ్.
హుహు.
తర్వాత నాన్ వెజ్.
హ్మ్.
ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే వెజ్.
ఆ! ఓకే. అండ్ బిర్యానీ తింటారా?
హ్మ్. హ్మ్.
బిర్యానీ. అంటే ఇక్కడ బిర్యానీ?
బిర్యానీ మెయిన్ హైదరాబాద్ వచ్చిన తర్వాత కొంచెం ఎక్కువ అలవాటయింది. అటు సైడ్ ఉన్నప్పుడు నేను ఎక్కువ వెజ్, మీరు చెప్పినట్టు ఎక్కువ ఫిష్.
ఆహా! ఆ!
మా మమ్మీకి మెయిన్ ఫిష్ ఫేవరెట్ అని చెప్పి ప్రతి సండే ఫిష్.
ఆ!
ఫిష్ పులుసు, ఫిష్ ఫ్రై, ఫిష్ ఇగురు ఇవే ఉండేవి మా ఇంట్లో.
<laughs>
So, Fish ఎక్కువ అలవాటు చిన్నప్పటి నుంచి.
okay. ఆ!
బిర్యానీస్ అయితే హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి ఈ దమ్ బిర్యానీస్ అవి అలవాటయింది.
ఓకే.
అక్కడ ఉన్నప్పుడైతే ప్రాపర్ ప్రాన్స్, ఫిష్.
ఓకే.
హ్మ్.
ఇప్పుడు మన ఇంట్లో అంటే ఇప్పుడు లైక్ ఇప్పుడు గోదావరి కాబట్టి మన సైడ్ మన ఫ్యామిలీలో చాలా డిఫరెంట్ క్యారెక్టర్స్ కొంతమందుంటారు. <smacks lips> అంటే ప్రతి ఫ్యామిలీలో ఉంటారు.
హుహు. అవును.
వాళ్ళెలా అంటే ప్యూర్ అటు స్లాంగ్‌తో ఉన్నవాళ్ళు, కొంచెం ఓల్డ్ అలా ఉన్నవాళ్ళేంటంటే, మన గురించి తెలిసినప్పటికి వాళ్ళు బాగా యాంగ్జైటీ ఫీల్ అయ్యి మంచి అసల మంచి ఉత్సాహంగా మాట్లాడుతుంటారు.
హ్మ్. అవునవును. అవునవును. అవునవును.
అలా మీ ఫ్యామిలీలో ఎవరైనా ఇప్పుడు మీరు హీరోయిన్‌గా చేస్తున్నారని చెప్పిన విషయం తెలిసిన తర్వాత మీ కన్వర్జేషన్ ఎలా ఉండింది?
హ్మ్. హ్మ్.
అంటే మీకు మంచి
మా మావయ్య.
ఆ!
అంటే నన్ను చిన్నప్పటి నుంచి మా మావయ్య నా పేరు రమ్యప్రియ, నిక్ నేమ్ దీపు. కానీ మా మావయ్య మా అమ్మమ్మ పెట్టిన పేరేంటంటే కాంతమ్మ.
కాంతమ్మ.
<laughs> అంటే సూర్యకాంతంలో ఆ కాంతం ఉంటది కదా, సో చిన్నప్పటి నుంచి వాళ్ళకి నన్ను అలా పిలవడం అలవాటు. కాంతం, కాంతమ్మ, అవి నా నిక్ నేమ్స్ అనమాట. సో మా మావయ్య ఫస్ట్ ఫస్ట్ ఇలా మూవీస్ లోకి వచ్చానని తెలియగానే కాల్ చేసి, అదే కాంతం మొత్తానికి గెలిచేసావు నువ్వు, ఇదే స్లాంగ్ అనమాట. కాంతం మొత్తానికి కొట్టేసావు ఛాన్స్ మన సినిమాలో, మన ఫ్యామిలీలో, మన కుటుంబంలో సినిమా వాళ్ళు అంటే నువ్వు ఒకదానివే ఉన్నావు కాంతం, మొత్తానికి గెలిచేసావు. ఇది ఈ టైప్ ఆఫ్ కాన్వర్సేషన్ అనమాట. Thanks మావయ్య అని నేను.
మదర్ ఎట్లా అన్నారు?
అమ్మ ఎక్కువ దీపు అనే అంటది. అమ్మ అయితే
అంటే మీరు ఇట్లా అవకాశం వచ్చిందని చెప్పిన తర్వాత
అవునవును, అమ్మ అందరికన్నా చాలా ఎక్కువ హ్యాపీ. ఎందుకంటే మా మమ్మీ కూడా నాలా మూవీ లవర్ అనమాట. చాలా బాగా చూస్తది. ఇంకా ఓటీటీలో మెయిన్ ఏదన్నా వచ్చినప్పుడు నేనన్నా అప్పుడప్పుడు చూస్తాను. మా మమ్మీ రోజంతా మూవీస్ చూస్తూనే కూర్చుంటది. నేను ఎప్పుడన్నా బోర్ కొట్టి అమ్మ ఓటీటీలో ఈ సినిమా వచ్చిందంటే చూసావు అంటే, ఇదా నేను ఎప్పుడో చూసాను, యావరేజ్ గా ఉంది అంటే, నువ్వెప్పుడు చూసావు రివ్యూలు కూడా చెప్పేస్తుంది మా మమ్మీ.
రివ్యూలు కూడా చెప్పేస్తారా?
అంటే అంత మూవీ పిచ్చి. సో మా మమ్మీకి నేను ఎక్కువ మూవీస్ లోకి వెళ్ళడం, ఛాన్సెస్ రావడం అని అందరికన్నా ఎక్కువ మమ్మీ హ్యాపీ. ఇప్పటికీ ఇంకా ఏదన్నా ఆడిషన్ కి పిలిచినప్పుడు మమ్మీకి చెప్పినప్పుడు నేను అప్పుడప్పుడు ల్యాక్
hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.